తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణ నిరంతరము సదాకాలము మనకు తోడయుండునుగాక. ఆమెన్. దేవునికి స్తోత్రాలు. మీకందరికీ వందనములు, శుభములు. మరి ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. అందరము కలిసి మోకరించి ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు మంచి జవాబు దేవుడు ఇస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మనమందరము ప్రార్థనలు గడుపుదాం. దానికంటే ముందు దేవుణ్ణి స్తుతిస్తూ ఒక పాట పాడి ఆయనను మహిమపరిచి ప్రార్థనలోకి కొనసాగుదాం. హల్లెలూయా. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహితోటలో నరమొక్కలు నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహితోటలో నరమొక్కలు నాటించాడు. తన పుత్రుని రక్త నీరు తడి కట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. నీతి పూత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిల్వ చేయు నిత్య జీవనిధులు. నీతి పూత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిల్వ చేయు నిత్య జీవనిధులు. అనంతమైన ఆత్మబంధు అమర సుఖ శాంతులు, అనుకూల సమయమిదే పోయు పరమ పూతలు. అనుకూల సమయమిదే పోయు పరమ పూతలు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. అపవాది కంటబడి కుంటుబడి పోకు, కాపు పట్టి చేదు పండ్లు గంపలుగా కాయకు. అపవాది కంటబడి కుంటుబడి పోకు, కాపు పట్టి చేదు పండ్లు గంపలుగా కాయకు. వెర్రిగా చుక్కలంటి ఎదిగి విర్రవీగకు, అదిగో గొడ్డలి వేరున పదును పెట్టియున్నది. అదిగో గొడ్డలి వేరున పదును పెట్టియున్నది. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు.
కల్వరి కొండలు పుట్టి పారిన కరుణానది, కలుషమైన చీడపీడ కడిగిన ప్రేమానది. కల్వరి కొండలు పుట్టి పారిన కరుణానది, కలుషమైన చీడపీడ కడిగిన ప్రేమానది. నిజముగా నీవు నీ సొత్తువు కావు, యజమాని వస్తాడు ఏమి ఫలములిస్తావు? యజమాని వస్తాడు ఏమి ఫలములిస్తావు? కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. ముద్దుగా పెంచాడు మొద్దుగా నుండకు, ముదముతో పెంచాడు మొద్దుగా నుండకు. ముద్దుగా పెంచాడు మొద్దుగా నుండకు, ముదముతో పెంచాడు మోడు బారిపోకు. ముండ్ల పొదలలో కృంగి మెత్తబడిపోకు. పండ్లు కోయువాడు వచ్చి అగ్ని వేసిపోతాడు, పండ్లు కోయువాడు వచ్చి అగ్ని వేసిపోతాడు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలు నరమొక్కలు నాటించాడు. తన పుత్రుని రక్త నీరు తడి కట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు.
స్తోత్రము, స్తోత్రము, స్తుతి, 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 స్తుతి నాయన. మహోన్నతుడు దేవానికి స్తోత్రాలు, మహాదేవా స్తోత్రాలు, దేవాది దేవా స్తోత్రాలు, జీవము గల దేవా స్తోత్రాలు, ప్రేమ స్వరూపియగు దేవా స్తోత్రాలు, శాశ్వతుడైన దేవా స్తోత్రాలు, ఆదరణ అనుగ్రహించు దేవా స్తోత్రాలు, మహిమగల దేవా స్తోత్రాలు, కృపగల దేవా స్తోత్రాలు, అబ్రహాము దేవా స్తోత్రాలు, ఇస్సాకు దేవా స్తోత్రాలు, యాకోబు దేవా స్తోత్రాలు, యెషూరును దేవా, ఇశ్రాయేలు దేవా, ఏలియా దేవా, దావీదు దేవా, దానియేలు దేవా, షద్రకు మేషాకు అబేద్నెగో అనువారి దేవా, తండ్రి దేవా, మా దేవా, నా దేవా, నన్ను కన్న దేవా, నన్ను సృష్టించిన దేవా, నన్ను కొన్న దేవా, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన.
మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ రాత్రికాల సమయంలో మాకు ప్రార్థనా విజ్ఞాపనలో ఏకీభవించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. ప్రతిరోజు ప్రార్థనా మనవులు ఆయన అన్ని అంశాల గురించి పూర్ణ హృదయంతో ప్రార్థిస్తూ ఉంటుండగా ఆయన తండ్రి బిడ్డలను దీవించండి. Calvary Kiranalu అని నామకరణం చేసిన ఆయన బిడ్డలకు మీరు కాపుదల దయచేసి మీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుని ఉదయకాలము, మధ్యాహ్న కాలము, రాత్రికాల సమయాలలో ప్రార్థన విజ్ఞాపనలతో నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రతి బిడ్డ నాయన పరిశుద్ధ గ్రంథం చదివి అనుదిన ప్రార్థన, ఏకాంత ప్రార్థన, కుటుంబ ప్రార్థనలు, సంఘ ప్రార్థనలలో స్థిర మనసు కలిగి దేవాది దేవ నీతో సమయం గడిపి దినాన్ని ప్రారంభించుట కొరకు బిడ్డలకు ఆ మనస్సు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవాది దేవా మీకు స్తోత్రాలు నాయన. రాజుల రాజా మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన. ఆయన సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి అయ్యా. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. నాయన తండ్రి, అందరికీ చేతి పనులు దయచేయండి. వారి వారి వృత్తిరీత్యా పనులు దొరకక బాధపడుతున్న బిడ్డలకు వారి జీవితాల్లో సంతోషము, సమృద్ధి కొరకు మేము ప్రార్థిస్తున్నాం నాయన. ఆశీర్వదించండి నాయన. వారి జీవితాల్లో ఉన్న కొదవలు, కొరతలు తీర్చండి అయ్యా. ఆయన మీరు సంతోషం ఇచ్చే దేవుడు, ఆదరించే దేవుడు, క్షమించే దేవుడు, ఆ నాయన అన్ని విషయాల్లో సహాయం చేసే దేవుడు నాయన. మీకు స్తోత్రాలు అయ్యా. విడిపోయిన కుటుంబాలు కట్టబడుటకు మేము ప్రార్థిస్తున్నాం నాయన. ఆయన యొక్క సాతాను శోధనల ద్వారా నాయన కుటుంబాల్లో మానసిక శాంతి లేక నలిగిపోతున్న బిడ్డలను బట్టి వారి వారి బిడ్డల జీవితాలను కట్టుమని వేడుకుంటున్నానయ్యా. పసిబిడ్డల కొరకు నాయన తల్లిదండ్రులు వారు తమ్ము తాము తగ్గించుకొని నీ యందు విశ్వాసం కలిగి ప్రార్థనా జీవితం ద్వారా బిడ్డల జీవితాలు, వాళ్ళ జీవితాలు మనశ్శాంతిగా సంతోషంతో ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు. ఎవరి లేని స్థితిలో ఆదరణ కోల్పోయిన వారికి ఆదరణ దయచేయమని మొరపెడుతున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, అశాంతితో శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. సమాధానం దయచేయండి, శాంతిని దయచేయండి, నెమ్మది దయచేయండి నాయన. నాయన మీ కృప దయచేయమని వేడుకుంటున్నాను. అక్రమ సంబంధాలను కొట్టివేయండి అయ్యా. అక్రమ సంబంధాల ద్వారా పరలోక వారసులు కాలేరని తెలియపరచండి అయ్యా. వారు తమను తాము మార్చుకొని నాయన నాయన మీ పాద సన్నిధానంలో మీ పరిశుద్ధ రక్తంతో క్షమింపబడి నాయన పరిశుద్ధ రక్తం ద్వారా కడగబడి మీ బిడ్డలుగా దీవింపబడటకు సహాయం చేయండి నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా వారిలో ఉన్న భయాన్ని పారదోలండి. నువ్వెంత దయగలిగిన దేవుడవో వారి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారు తెలుసుకున్నట్లు సహాయం చేయండి. మీ హస్తం చాపండి, ప్రార్థన ఆత్మను వారికి దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. వివాహాల కొరకు ప్రార్థిస్తున్నాను. యవనస్తులతో మీరు మాట్లాడండి నాయన. వారి జీవితాలు కట్టుకోవటానికి జ్ఞానం దయచేయండి అయ్యా. ప్రార్థనా జీవితం దయచేయండి. పరిశుద్ధ వాక్యం చదివి స్థిరపడడానికి సహాయం చేయండి నాయన. అయ్యా మీ చిత్తానుసారంగా ఘనమైన వివాహాలు జరుగుటకు సహాయం చేయండి. తల్లిదండ్రులు లేని అనాథల బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నాయన. వారు నిన్ను తెలుసుకొని నాయన నీ చిత్తాన్ని ఎరిగి ఆ బిడ్డలు నాయన మీ సహాయం ద్వారా ఆ బిడ్డలు వారి జీవితాలను కట్టుకునే భాగ్యం దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన.
అదేవిధంగా తండ్రి నాయన తండ్రి దైవ సేవకుల గురించి ప్రార్థిస్తున్నాను. వారి సంఘాల అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాను. వారు చేస్తున్న పరిచర్యను ఆశీర్వదించండి నాయన. అక్కడున్న కుటుంబాలను దీవించండి నాయన. దైవజనులకు మీ దైవ జ్ఞానంతో నింపి ఆత్మకార్యాలు వారి పట్ల నెరవేర్చి ఆ సంఘాలు కట్టబడడానికి సహాయం చేయండి నాయన. దైవ సేవకులను గురించి నేను మొరపెడుతున్నాను. అందులో ఉన్నటువంటి సంఘ సభ్యులు నాయన ఎవరైతే రాజకీయాలు నడుపుతున్నారో ఆ రాజకీయాలన్నీ యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో కొట్టివేయబడునుగాక నేను ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని మా చేతిలో పెట్టావయ్యా. దేవుడు ఏం చెప్తాడో వాక్యానుసారం జీవించాలని నాయన అనుదినము తండ్రి మీరు హెచ్చరిస్తున్నారు. హెచ్చరికలను విని వారి జీవితాలు కట్టుకోవడానికి సహాయం చేయండి. సంఘాలకు ఎవరైతే ఆటంకంగా ఉన్నారో వారి మనసులు మార్చండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. దేవా మీకు స్తోత్రాలు నాయన. దైవ సేవకులు వారికి ప్రతి అవసరత తీర్చండి అయ్యా. మీకు స్తోత్రాలు. పాపపు ఊబిలో కొట్టుమిట్టాడుతున్న ప్రతి బిడ్డల కొరకు ప్రార్థించి వారికి కాపుదలని భద్రత దయచేయమని, ఆ బిడ్డల జీవితాలను సరిచేయమని మొరపెడుతున్నానయ్యా. నాయన అనారోగ్యాలతో బాధపరుచున్న బిడ్డలను షుగర్, బీపీ, థైరాయిడ్, కంటి చూపు విషయంలో ఆపరేషన్స్ చేసుకున్నారయ్యా. వారందరికీ కూడా దృష్టి దయచేయండి. చెవులకు సంబంధించిన బాధలు, ముక్కుకు సంబంధించిన బాధలు నాయన, కంటికి సంబంధించిన బాధలను ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా వృద్ధుల ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాను. వృద్ధ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. కుదరని వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థిస్తున్నాను. మానసిక సమస్యల రోగముల కొరకు ప్రార్థిస్తున్నాను. పాపిష్టి తలంపులనే పాపపు ఆలోచనల నుంచి విడుదల దయచేయండి అయ్యా. గర్భిణీ స్త్రీల సుఖ ప్రసవం కొరకు నేను ప్రార్థిస్తున్నాను. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. వారి జీవితాలు వెలుగు నింపండి అయ్యా, సంతోషం నింపండి నాయన. అయ్యా మీకు స్తోత్రాలు నాయన. మా యొక్క పల్లెలు, జిల్లాలు, మండలాలు, రాష్ట్ర, దేశ అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. నాయన తండ్రి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, వారి జీవితాలు మార్చండి. వారు కూడా రక్షణ మారు మనసు పొందుకునే భాగ్యం దయచేయండి. వారి ద్వారా నాయన ఈ యొక్క గవర్నమెంట్ ద్వారా ఇది ఏదేది అందుతుందో ప్రతి బిడ్డకు అందులాగున న్యాయంగా వారు పనిచేయటానికి సహాయం చేయమని, వారి జీవితాలను కూడా వెలిగించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. క్రైస్తవులపై జరుగుతున్న దాడుల గురించి నేను మొరపెడుతున్నానయ్యా. నాయన మీ ఆధీనంలో ఆ ప్రతి పరిస్థితిని ఉంచుకోనమని విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. ఆశీర్వదించండి నాయన. ఆ క్రైస్తవ బిడ్డల చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను ప్రాకారంగా వేయండి. వారు చేస్తున్న సేవలో నాయన మీ హస్తాన్ని చాపండి అయ్యా. ఎంతోమంది బిడ్డలు వారు చేస్తున్న సేవల ద్వారా రక్షింపబడడానికి, పరలోక వారసులు కావడానికి దారి సరళం చేయండి అయ్యా. ఎక్కడ చూసినా కూడా భయంకరమైన స్థితి. కరీంనగర్లో జరిగినటువంటి ఆ యొక్క భయంకరమైన నాయన ఆ యొక్క స్కూల్లో వెళ్ళి నాయన తండ్రి ఎంత భయంకరంగా చేశారు తండ్రి. మీరు సహాయం చేయండి అయ్యా. ఆ బిడ్డలను ఆదరించండి నాయన. ఎక్కడ చూసినా విపరీతంగా నాయన ప్రవర్తిస్తుంటుండగా సహాయం చేయమని వేడుకుంటున్నాను. త్రాగే అలవాటు, తిట్టే అలవాటు, తిరిగే అలవాటు, సోమరితనం, నిద్ర, అతి నిద్రతనము, అతి ఆహారం తీసుకునేటువంటి సమయంలో ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి. చెడు అలవాట్లను, వ్యభిచారాన్ని దూరపరచండి నాయన. తిరిగే అలవాటును దూరపరచండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. ఆ బిడ్డలకు విడుదల, విడుదల యేసుక్రీస్తు ప్రభు వారి నామమున విడుదల కలుగునుగాక. అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి నాయన. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. ఆ కుటుంబాలను నెమ్మది దయచేయండి నాయన. నెమ్మది, నెమ్మది యేసుక్రీస్తు ప్రభు వారి నామమున నెమ్మది దయచేయండి. ఎంతోమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనల కొరకు ప్రార్థిస్తున్నారయ్యా, అడుగుతున్నారయ్యా. ఆ బిడ్డలందరినీ మీ పాదాల దగ్గరికి తెస్తున్నాం. మీరే మీ మహిమగల శక్తివంతమైన గాయపడిన బలమైన హస్తాన్ని వారి మీదకి చాపండి. వారి కుటుంబాలను, వారి సమస్యలను దూరపరచండి. వారు చేస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనకు జవాబు దయచేయండి నాయన. ప్రతి బిడ్డను తాకండి అయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అపవిత్రమైన ఆత్మల చేత పీడింపబడుతున్న ప్రతి బిడ్డలు, చీకటి అంధకార శక్తులతో బాధింపబడుతున్న వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఎంతో మందిని గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారికి ఉన్న శోధనలను దూరపరచండి నాయన. ఈరోజు బర్త్డేలు, వివాహ మహోత్సవాలు చేసుకుంటున్న బిడ్డలు నాయన, ప్రతి ఒక్కరు నామకరణం అయితేనేమి, గృహప్రవేశాలు అయితేనేమి, శుభకార్యాలు ఎవరి ఇళ్లలో యేసుక్రీస్తు ప్రభు వారి నామమున జరుపుకుంటున్నారో బిడ్డలందరికీ సహాయం చేయమని మొరపెడుతున్నానయ్యా నాయన. వారి జీవితాల్లో వెలుగు నింపండి నాయన. వారి ప్రియులు మరణించిన వారు ఏడుస్తున్నటువంటి ఆ బిడ్డలకు ఆదరణ దయచేయండి. వారి కన్నీరు తుడవండి అయ్యా. మీ ఆదరణ వారికి దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. ఈ యొక్క పరిశుద్ధ సహవాసాన్ని నడిపించడానికి మీరు ఏర్పరచుకున్న ఆ యొక్క మోషే గారిని బట్టి స్తోత్రం. ఆశీర్వదించండి అయ్యా. ఆ బిడ్డ మీద మీ ఆత్మ కార్యాలు జరిగించండి. తన కుటుంబాన్ని దీవించండి. బిడ్డలను, భార్యను, తల్లిని, వారందరినీ దీవించండి. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువా, ఈ బిడ్డలు Calvary Kiranalu గ్రూపులో ఉన్నటువంటి నాయన ప్రతి బిడ్డను నాయన తండ్రి, అదేవిధంగా నాయన తండ్రి, నాయన ఏ గ్రూపులో ఏ ఏ బిడ్డలు ఎంతమంది ఉన్నారో ఆ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. ప్రార్థన ఆత్మను దయచేయండి. ప్రార్థన నడిపింపును దయచేయండి. పరిశుద్ధాత్మ చేత నింపమని వేడుకొంచున్నాను. నడిపిస్తున్న మోషే గారిని దీవించండి, ఆశీర్వదించండి. ఆయన ప్రతి పనిలోనూ మీ హస్తాన్ని చాపండి నాయన. విజయవంతుడై ముందుకు సాగడానికి మీ నామాన్ని బట్టి మిమ్మల్ని మహిమపరిచే విధంగా బిడ్డను నడిపించమని వేడుకొంచున్నాను. మీ శక్తితో, మీ బలంతో నింపండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా నేను ప్రార్థిస్తున్నాను శ్రావణిని బట్టి, శ్రావణి భర్తను బట్టి, శ్రావణి కుమార్తెను బట్టి స్తోత్రాలు. బిడ్డగా పరిచర్యలను దీవించండి, వారికి సహాయం చేయండి, మీ కృపల వర్ధిల్ల చేయండి నాయన. తన ఉద్యోగ విషయమే మేము మొరపెడుతున్నాం, సహాయం చేయండి, దీవించండి నాయన. వారి కుటుంబ సభ్యులందరినీ కూడా నడిపించండి, ఆశీర్వదించండి. ఆమె చేయాలనుకుంటున్న ఆ ట్రైనింగ్ను సక్రమంగా చేయటానికి మీ కృప చూపించండి అయ్యా. అదేవిధంగా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, నన్ను బట్టి మీకు స్తోత్రాలు. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచండి. మీ చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేర్చే బిడ్డగా, పాత్రగా నన్ను వాడుకునండి అయ్యా. మీ ఇష్టము, మీ చిత్తము సంపూర్ణంగా మరణ పర్యంతం వరకు నెరవేర్చబడును గాక అని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన నా రక్త సంబంధికులు, బంధుమిత్రులను, నా భర్త తరపు వారిని ప్రతి ఒక్కరిని దీవించండి. వారి వారి అవసరతలు తీర్చండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారుమనసు లేని బిడ్డలకు మారుమనసు దయచేయండి నాయన. టీనా విషయమై సహాయం చేయండి, ఆమె జీవితాన్ని కట్టండి. మరి ఆస్ట్రేలియా ప్రయాణం మీకు ఎంతవరకు మీ చిత్తమో నడిపించండి. ఆ బిడ్డ మానసిక వేదన దూరపరచండి నాయన. ప్రతి బిడ్డను తాకుమని వేడుకుంటున్నాను అయ్యా. శ్రీదేవిని జ్ఞాపకం చేసుకునండి, ఇందిరారెడ్డిని జ్ఞాపకం చేసుకునండి నాయన. బ్రెస్ట్ క్యాన్సర్ను దూరపరచమని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని వేడుకుంటూ, తిరిగి రేపు ఉదయకాలంలో నాయన ఆత్మతో సత్యంతో ఆరాధించి మీ సన్నిధానంలో బహుగా ప్రార్థన విజ్ఞాపనలు చేసి యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో దైవ దీవెనలు పొందుకునేంత వరకు మీ కాపుదల, సంరక్షణ, భద్రత మాకు దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు. మరి దేవుని కృప మనందరి మీద నింపబడి కృమ్మరింపబడునుగాక. మనందరము పరిశుద్ధాత్మ చేత నింపబడి బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటు మనసు కలిగి ఉండి ఎత్తబడే గుంపులో ఉండులాగున దేవుడు సిద్ధపరచునుగాక. ఆమెన్.